హాయ్ అండి, welcome to D S garden. నేను మీ దాట్ల సరస్వతిదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఈరోజు మన చామంతి తోట, అలాగే కరివేపాకు చెట్టు, పపాయా చెట్లు, ఒక ఫ్యాషన్ ఫ్రూట్ అలా అన్నీ చూపిస్తాను. వన్ బై వన్ చూసేయండి. ఇంకపోతే ఇదంతా మిరప తోట. మిరప తోటలో అల్లం మొక్క వేసాం కదా, ఈ అల్లం మొక్క ఇలా అయిపోతే, డ్రై అయిపోతే మనకి అల్లం వచ్చేసినట్టే. అలా వచ్చేసిన తర్వాత తీసేసుకోవాలి. ఇంకా ఉంచితే వచ్చిన అల్లం మళ్ళీ మొక్కలైపోతుంది అన్నమాట. ఇది నేను తీసినప్పుడు నేను మీకు చూపిస్తాను మళ్ళీ అల్లం. ఓకేనా? ఇంక వీడియోలోకి వెళ్దాం, వచ్చేయండి. చూస్తున్నారా మన చామంతి తోట? నేను రెండు మూడు సంవత్సరాల నుంచి అనుకుంటే ఇప్పటికి అయ్యింది ఇలా. కాకపోతే మూడు రంగులు వేసాను, ఇప్పటికీ ఎరుపు రంగు వచ్చింది. మరి మిగతా రంగులు వస్తాయో లేదు, మొత్తం అంతా అదే కలరో తెలీదు వచ్చే వరకు. కానీ చాలా హ్యాపీగా ఉంది. మీకు మళ్ళీ నేను దగ్గర నుంచి చూపిస్తాను. ఈ కుండీ ఎప్పటి నుంచో ఫిల్ చేసేద్దాం దీంతో, ఎందుకంటే ఇక్కడ కాయగూరలు అవి వేసినా కూడా కోసుకోవటానికి అంత అనువుగా లేదు. నెక్స్ట్ పిచ్చుకలు చూడండి ఎలా వస్తున్నాయి. నెక్స్ట్ ఆ కుండీ కూడా ఫిల్ చేసి చామంతులతో ఈ సంవత్సరం భలే ఉంది. పువ్వులు పూసాక ఇంకా బాగుంటుంది. ఇక్కడైతే టమాటా కాయలు వచ్చాయి, ఒకటే వచ్చింది చెట్టు, కాయలు వచ్చాయి చెట్టు. నేను చూస్తున్నారా మొగ్గలు భలే ఉన్నాయి నిజంగా. ఎంత చామంతి తోట. ఇంగో అక్కడ కనిపిస్తున్నాయి దూరంగా ఇటుక రంగు, అంటే లైట్ మెరూన్ మాట వస్తుంది పువ్వు. ఇవన్నీ ఏం పువ్వులు వస్తాయో చూద్దాం. ఇక్కడ ఒక్క ఇదిగో టమాటా, ముందేసినవి అన్నీ ఉంటే బోల్డ్ టమాటాలు వచ్చి ఉండేది. చెట్లు అన్నీ పాడైపోయాయి కదా, అందుకే రెండు వచ్చినా గొప్పగా ఉన్నాయి. రెండు కిందన కూడా ఉన్నాయి, ఆకుల్లో కనిపించట్లేదు. ఇగో ఈ పక్కన ఈ పక్కన కూడా ఉన్నాయి. అయ్యో ఐదు కాయలు ఉన్నట్టున్నాయి లోపల. ఇక్కడ కరివేపాకు చెట్టు చూడండి. నేను పాత టబ్బు తీసేసి కొత్త టబ్బులోకి రీపాటింగ్ చేశాను. చేసి మళ్ళీ ఆ ఆవు గెత్తం అది వేసి చక్కగా మొదలకు తడారిపోకుండా నేను మల్చింగ్ క్లాత్స్ మల్చింగ్ పెట్టాను అనమాట. ఎంత బాగా వస్తుందో. ఇలాంటి ఒక రెండు టబ్బులు వేసేసుకుంటే మనకి ఇంట్లో వాడుకోవడానికి కరివేపాకు చక్కగా ఉంటుంది. పెద్ద చెట్లు అయితే ఉన్నాయి, అవి కోసుకోవటానికి అవ్వటం లేదు, పైకి వెళ్ళిపోయి. ఒకటి, రెండోది పురుగు ఎక్కువ వస్తుంది పెద్ద చెట్లకి. ఇదంటే ఎప్పటికప్పుడు ఇరిసేస్తాం కాబట్టి పెద్దగా పురుగు లేదు, ఫ్రెష్గా ఉంది. ఎవరైనా చక్కగా ఇలాంటి టబ్బులో, నేను ఈ టబ్బుని మళ్ళీ మీకు దగ్గర నుంచి చూపిస్తాను. చక్కగా చిన్న చిన్న బకెట్స్లో కూడా మనం కరివేపాకుని ఈజీగా పెంచుకోవచ్చు. మన ఇంట్లో పప్పులు కడిగిన కుడితి, బియ్యం కడిగిన కుడితి, లేదంటే గెంజి, గెంజిలోని అన్నం వార్చుకుంటే కుక్కర్ పెట్టుకునే వాళ్ళకి గెంజి రాదు, కానీ అన్నం వార్చుకునే వాళ్ళకి వస్తుంది కదా. ఆ గెంజిలో వంతుకు రెండు వంతులు వాటర్ కలిపి అది కూడా ఇలా రోజు ఏదో ఒకటి మనం ఇచ్చామనుకోండి, కరివేపాకు చక్కగా వస్తుంది. ఇది అందరికీ ఉపయోగం కదా. ఇంకా పోతే ఇక్కడ ఈ తొట్లో సారీ అటుకాసి తొట్టులో చామంతులు వేసాను కదా, ఇటుకాసి తొట్టులో కూడా వేస్తాను, ఇంకా వేయాలి. నేను ఇక్కడ బొబ్బాస్ పండు తినేసి ఆ తొక్కలు ఇందులో వేసాను కదా, బొబ్బాస్ మొక్కలు అయితే పుట్టాయి మూడు. తీయాలనిపించలేదు, ఎందుకంటే చాలా బలంగా వస్తున్నాయి అన్నమాట. ఈ తొట్టి సరిపోతుందో లేదో తెలియదు కానీ చూద్దాం. కా కాపు అయితే వస్తుంది, ఆ నమ్మకం అయితే నాకు ఉంది. కాకపోతే గాలి అది వేసినప్పుడు పడిపోకుండా ఉంటుందో ఉండదో తెలీదు. మూడు మొక్కలు అయితే వచ్చాయి, బాగా హెల్తీగా వస్తున్నాయి. చూద్దాం కాసే వరకు అని ఉంచానమాట. ఇప్పుడు నేను మీకు అట్ల దగ్గర నుంచి చూపిస్తాను. దీన్ని కూడా నేను ఎలాంటి టబ్లోకి రీపాటింగ్ చేస్తానో ఇది కూడా చూపిస్తాను, చూడండి. చూస్తున్నారుగా, నూట ఇరవై రూపాయల టబ్బు. ఇప్పుడు వంద రూపాయల టబ్బు అనేవాళ్ళు, ఇప్పుడు నూట ఇరవై కాదు నూట నలభై నూట యాభై అయిపోయింది. ఇప్పుడు కోలగా బకెట్ లాగా ఉంటుంది కదా అది. నేను ఇంతకుముందు మామూలు రౌండ్గా ఉన్న మామూలు ప్లాస్టిక్ టబ్లో వేసుకున్నాను అనమాట. అది ఇటు అటు వీళ్ళు అంటే అది పాతదే, ఆల్రెడీ చిరిగిపోయింది. ఇటు అటు లాగినప్పుడు పూర్తిగా చిరిగిపోయింది. అప్పుడు నేను దాన్ని అలా దిమ్మపాలంగా తీసి దీంట్లో సాయిల్ మిక్సింగ్ మళ్ళీ సగానికి సాయిల్ వేసి ఆ దిమ్మ పైన పెట్టి ఆ క్లాత్లేమో చుట్టూ ఇలా మల్చింగ్ వేసాను. ఇలా వేయడం వల్ల ఏంటంటే మనకి వానపాములు దాని కింద చేరి మట్టిని గుల్ల చేస్తాయి. మనకి మనం వేసిన గెత్తం కూడా దానికి బాగా అందుతుంది మొక్కకి. అది నీరు పోసినప్పుడు చే తేమ అనేది కొంచెం పీల్చుకొని ఉంటుంది అన్నమాట, వెంటనే డ్రై అయిపోకుండా. దానివల్ల క్లాత్ వేయడం వల్ల ఉపయోగము. ఇంకా ఇది చూడండి కరివేపాకు ఎక్కడ ఏ చీడపీడలు లేకుండా ఎంతో ఫ్రెష్గా ఉంది. దీనికి మంచి బలం ఏంటంటే నేను రోజు బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు, అలా గెంజి అదే చెప్పాను కదా, వంతుకు రెండు వంతులు కలిపి వాటర్ అది అలా ఇస్తూ ఉంటాను. ప్రతిరోజు వేస్తాను కుర్తి దీనికైతే. ఇంకా ఇక్కడ తొట్లో బొబ్బాస్ మొక్కలు చూడండి ఎంత బాగా వచ్చాయో. వేసి ఎన్ని రోజులు అవ్వలేదు, చాలా బలంగా అయితే వస్తున్నాయి. అందుకని చెప్పి తీయాలనిపించలేదు. అప్పుడే చూడండి అది ఎంత పొడవైపోయిందో. మనం ఇంతకుముందు అటకాసి వేసుకున్న చెట్టు చూపించాను కదా చిన్న తొట్టులో వేసానని చెప్పి, అది కూడా బాగా కాస్తుంది. అందుకని చెప్పి అలాగే ఇది కూడా కాస్తుంది కదా అని వదిలేశాను. ఈ ఉండగా కూడా నేను ఈ తొట్టిని నీట్గా చేయించి ఉంచాను అనమాట. దీంట్లో కూడా ఈ హైబ్రిడ్ కాకన్నా దేశవాళీ చామంతులు వస్తాయి కదా, అవి ఒక ఐదారు రంగులు కలెక్షన్ మనకి ఎన్ని కలర్స్ దొరుకుతాయో అన్ని కలర్స్ తెచ్చి వేసి ఇంకా టెంపరీగా కాకుండా పర్మనెంట్గా అటు తొట్టులో ఎట్లా ఉన్నాయో దీంట్లో కూడా అట్లా వదిలేద్దాం పర్మనెంట్గా అని చెప్పి అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇక్కడ మిరప, వంగ, బెండ, టమాటా ఇలాంటివి వేసినా కూడా నాకు ఇక్కడ అంత కంఫర్ట్గా లేదు కోసుకోవటానికి కానీ, ఏదైనా వాటికి ఏం చేయడానికైనా అంత ఈ ఈజీగా లేదు, ఇక్కడ కొంచెం ఇబ్బందిగా ఉంది. అందుకని చెప్పి ఇలాగ పర్మనెంట్గా వేసి వదిలేసామనుకోండి చామంతి మొక్కలు కూడా బాగా పెరుగుతాయి కదా. అది నాకు ఇంకా మన గార్డెన్లో నేను విత్తనాలతో వేసిన పపాయ పండు ఉంది, దాన్ని కోస్తాను. అలాగే ఇవి సి నేను విత్తనాల ద్వారా వేసిన మాట. ఇవి హైబ్రిడ్ పళ్ళు కంటే ఇవి కొంచెం రుచి ఎక్కువ ఉంటున్నాయి. అవి కొంచెం హైబ్రిడ్ పళ్ళు ఒక్కొక్కసారి బాగుంటాయి, ఒక్కొక్కసారి చప్పగా ఉంటాయి. ఇవేంటంటే నాటు రకం అయిపోతుంది కదా, ఇది హైబ్రిడ్ కాదు కాకన్నా ఇది విత్తనం ద్వారా వేసింది కొంచెం రుచిగా ఉంటుంది. పపాయ వేసుకునే వాళ్ళు కాయ కోలగా ఉన్న రకం ఎంచుకొని వేసుకోండి, రౌండ్గా ఉన్నది కాకుండా. కోలగా ఉన్న రకం అయితే చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి ఎంత చిన్న టబ్బులో వేసింది, పండు ఎంత పెద్ద సైజు వచ్చిందో. కొంచెం మెట్టు ఎక్కాలి. పచ్చిగా కనిపిస్తుంది కానీ ముగ్గిపోయింది. మంచి స్వీట్గా ఉంటుంది. చూశారు కదా, ప్రతి ఇంట్లో ఉండవలసిన చెట్లలో పాలు కారుతున్నాయి. పపాయ ఒకటి, ములగ ఒకటి, కరివేపాకు, ఇలా కొన్ని అయితే కంపల్సరీగా వేసుకోవాల్సిన ప్లాంట్స్. చిన్న చిన్న టబ్స్లో పెరుగుతాయి చక్కగా. ఇక నేను మూడు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఫ్యాషన్ ఫ్రూట్ అయితే ముగ్గింది. అక్కడ ఎప్పుడూ లైటింగ్ తక్కువగానే పడుతుంది ఏ టైంలో తీసినా కూడా. అక్కడ పచ్చిదోటి ఉంది, పచ్చిదోటి ఉంది. ఇదైతే ముగ్గింది. దీన్ని ఈరోజు నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ వేసి, అంటే ఇక్కడ కాదు, నేను అసలు ఈ పాదు వేసి మూడు సంవత్సరాలు అయింది. తప్పు నాదే, ముందు బకెట్లో వేసాను, తర్వాత బ్లాక్ టబ్లో వేసాను, తర్వాత ఒక చెట్టుకి ఎక్కించాను, తర్వాత పీకి మళ్ళీ ఇంకో అలా తీసేసి తీసేసి వేయడం వల్ల మూడు సంవత్సరాలు పట్టేసింది. లేకపోతే ఈ పాటికి కాసినేమో. ఫస్ట్ ముగ్గింది, ఇంకా కలర్ వస్తుందేమో తెలీదు, కాకపోతే ఏవో కొరికి పోసేస్తున్నాయి, అందుకని చెప్పి దీన్ని కూడా కొరికేస్తాయేమో. ఫస్ట్ ముగ్గింది కదా, గొప్పగా ఉంటుంది, అందుకని కోద్దాం అనుకుంటున్నాను, కాకపోతే నాకు అందదు, ట్రై చేస్తా. కింద పడింది, చూపిస్తాను మళ్ళీ. చూసారా, ఫ్యాషన్ ఫ్రూట్ ఆకు ఇలా ఉంటుంది. ఇగో పండు ఎంత బాగుందో కదా చూడ్డానికి, తినడానికి కూడా అంటే లోపల దానిమ్మ గింజల్లాగా ఉంటాయి. జ్యూస్ అయితే చాలా బాగుంది. ఎట్టకేలకు పండు అయితే కాయించాం ఫ్యాషన్ ఫ్రూట్. ఇది ఇంకా ఎల్లో కలర్లో వస్తుంది అనుకుంటాను, కాకపోతే కొరికేస్తున్నాయి ఏవో ఉడతలో లేకపోతే ఎలకలో చాలా వచ్చాయి, అలా లైన్ అంతా కొరికేసినాయి. ఇంకా ఇంకా ఇంకో నాలుగు కాయలు అయితే ఉన్నాయి పచ్చకాయలు. ఇందులో రెడ్ కూడా ఉందంట, తెచ్చి వేయాలనుకుంటున్నాను. ఈ ఈ పండు గురించి ఇంతకుముందు పెద్దగా తెలియదు, కానీ దీ దీనివల్ల క్యాన్సర్ రాకుండా నివారిస్తుందని విన్నా అనమాట. అందుకని చెప్పి దీన్ని పెంచడం చాలా ఈజీ, పెద్ద కష్టమేం కాదు. ప్రతి ఒక్కరూ వేసుకోండి. దీని పేరు ఫ్యాషన్ ఫ్రూట్ పాదు. ఇది మనం పెరుగు బకెట్లు ఉంటాయి కదా, వాటిల్లో వేసుకున్నా, లేదంటే కొంచెం డ్రమ్ములాగా ఉంటాయి కదా ప్లాస్టిక్ డ్రమ్ములు, వాటిల్లో వేసుకున్నా, బాల్కనీలో కానీ లేకపోతే కింద వేసుకొని పైకి డాబా మీదకి పాదు ఎక్కించుకోవచ్చు, లేకపోతే బాల్కనీలో ఇలా అల్లించుకోవచ్చు. ఎక్కడ సులువు ఉంటే అక్కడ ప్లేస్ ఉంటే అక్కడ ఇది వేసుకొని అల్లించుకుంటే మామూలుగా పాదు కూడా అందంగానే ఉంటుంది, పువ్వులు కూడా వస్తాయి, పళ్ళు కూడా మంచిది. ఓకేనా? చూశారు కదా, ఇవి రెండు కమల. మనం ఫ్యాషన్ ఫ్రూట్ తెచ్చి వేసే ముందే ఇది వేసాను అనమాట, కానీ కాపు అయితే రాలేదు ఇంకా. ఇది కూడా కాపు వస్తే బాగుండు అనిపిస్తుంది. ఎన్ని సంవత్సరాలు కాస్తుందో వేసిన తర్వాత. డ్రాఫ్టెడ్ మొక్కలు అని చెప్పి ఇచ్చారు వాళ్ళు, కానీ రాలేదు, వెయిట్ చేస్తున్నాను. కాస్తే చాలా హ్యాపీ. ఏపుగా బాగా పెరిగే చెట్లు అయితే కాయలు రావడానికి మీ ఎవరికైనా ఏమైనా చిట్కాలు తెలిస్తే నాకు చెప్పండి. కమలా మాట ఇది. నేను వీటికి కూడా గెత్తం వేసి ఈ ఇలాంటి మన ఇంట్లో వచ్చిన వేస్ట్ వాటర్ అంతా కాయగూర తొక్కలవి నానబెట్టి అలా వేయడం, పులిసిపోయిన మజ్జిగ వాటర్లో కలిపేయడం, కుడితి గంజి చేయడం, ఇలాంటివి వేస్తున్నాను. ఆవు గెత్తం వేస్తున్నాను అంతే, ఇంకేం చేయలేదు. మందులు అయ్యి కొడితే కాపు వస్తుందని అంటున్నారు, కానీ మనకి మందులు కొట్టకంటే ఆర్గానిక్గా పండించాలని కదా మన ఆలోచన. అందుకే మీకు ఎవరికైనా కాపు ఖాతా పూత వచ్చేలాగా ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటా, నచ్చితే చాలా సంతోషం. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి, ఓకేనా? ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.